Audio Jungle.
The reason that led to the postponement of Maharshi from April first week to twenty-five?
Work
అంటే షూటింగ్ డీలేనా లేకపోతే?
షూటింగ్ మీద ఒక ప్రోగ్రెస్ మేము అనుకున్నంత, అంటే మాకు మెయిన్గా మార్చి లేట్ కావడానికి యుఎస్ వీసాస్ ఒక వన్ మంత్ లేట్ అయ్యాయి.
Okay.
So దాంతో మా షెడ్యూలింగ్ మొత్తం మారిపోయింది.
So when is it going to be completed and what is the final net shooting ఎప్పుడు?
మా మార్చిలో ఆల్మోస్ట్ కంప్లీట్ చేసి April twenty fifth release.
Next month ఎక్కడ లాస్ట్ షెడ్యూల్ ఎక్కడ ఉంటుంది?
హైదరాబాద్. ఇప్పుడు మొత్తం బయట అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ సెకండ్ నుంచి టోటల్ హైదరాబాద్.
రాజు, సమంత ఇనిషియల్లీ అంటే ట్విట్టర్లో ఒకరోజు చెప్పింది, అంటే నైంటీ సిక్స్ రీమేక్ చేయకూడదు అని చెప్పేసి. How did you convince to be part of the remake?
అంటే యాక్చువల్ అది మరి ఎలా న్యూస్ బయటికి కన్వే అయిందో నాకు అర్థం కాలేదు. కానీ సమంత సినిమా చూడకముందే నేను సమంతతో ఫోన్లో మాట్లాడాను. నైంటీ సిక్స్ సినిమా చూడు సమంత, నేను తెలుగులో చేస్తున్నానని, ఎవరు హీరో ఏంటి, ఎవరు డైరెక్టర్, నేను వచ్చి నీతో పర్సనల్గా మాట్లాడుతానని. తన సినిమా చూసి సినిమా గురించి ట్వీట్ చేసింది. సో అంటే ఆ సినిమా నేను ఎవరితో చేస్తున్నాను, ఎవరు డైరెక్టర్ అనేది సమంత క్లారిటీ లేకంటే ముందు ట్వీట్ చేసింది అది. సో తనకు వచ్చిన న్యూస్లు, రకరకాల న్యూస్లు మీ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు, మీ దగ్గర కూడా వచ్చాయి. ఒకసారి అల్లు అర్జున్ చేస్తున్నాడని, హరీష్ శంకర్ డైరెక్టర్ అని, గోపీచంద్ చేస్తున్నాడు, రకరకాల అసలు నాకు సంబంధం లేకుండానే న్యూస్లు క్యారీ అయ్యాయి. దానివల్ల సమంత ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించింది. వన్స్ నేను ఫిక్స్ అయ్యాక డైరెక్టర్ని పిలిచి సమంతతో కూర్చోబెట్టి ఒరిజినల్ డైరెక్టర్తో సినిమా తీస్తున్నాను, తెలుగుకి ఎలా ఉండబోతుంది తెలుగులో అంటే నేను చాలామంది సరే is positive negative అన్నీ ఎప్పుడు నేను I'm ready to take it. Ninety six అనే సినిమా తెలుగులో సూపర్ హిట్ అవుద్ది, అదొకటే తెలుసు నాకు. ఎందుకు అనంటే నేను వెళ్ళి సినిమా రిలీజ్ కంటే వన్ మంత్ ముందు నేను ఒక్కరిని సినిమా చూసినప్పుడు నేను ఫీల్ అయ్యా. నాకు తమిళ డైలాగ్స్ మొత్తం అర్థం కావు, బట్ ఫీలింగ్స్ అర్థమయ్యాయి. ఈ సినిమా తెలుగులో ఆడుద్దని అక్కడే నేను ఫస్ట్ టైం నా లైఫ్లో రీమేక్ చేస్తున్నాను. ఇప్పటివరకు ఈ పదిహేను సంవత్సరాలు నేను ఇప్పటివరకు రీమేక్ చేయలే. Is the first film for me. చూడగానే నేను ఫీల్ అయ్యాను. So who is the best artist for this film, మంచి ఆర్టిస్టులు కావాలి నాకు ఇద్దరు. సో అప్పుడు సమంత, శర్వానంద్ డైరెక్టర్ నేను అనుకున్నది వీళ్ళిద్దరిని నాకు ఇవ్వండి సార్, నేను తమిళ్లో ఎలా అయితే తీశానో విజయ్ సేతుపతి, త్రిష, అలాగే మీకు తెలుగులో కూడా తీసిస్తానని డైరెక్టర్ చెప్పాడు. I'm confidence.
అంటే కమర్షియలైజ్ చేసే పాసిబిలిటీస్ ఉంటాయా? ఎలా ఉందో అలా?
కొన్ని ఇప్పుడు అదే చాలామంది క్లాసిక్ సినిమా, అది ninety six classic for Tamil, not for Telugu. తెలుగులో కూడా క్లాసిక్ అవుద్దా, సూపర్ హిట్ అవుద్దా, హిట్ అవుద్దా అనేది కాపీ వచ్చిన తర్వాత అర్థమవుద్ది. బట్ సినిమా తప్పు చేయదు అది. ఆ సినిమా డెఫినెట్ తెలుగులో చాలా అద్భుతంగా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను ఇవాళ. అద్భుతంది రేపు నాకు ఆ స్క్రీన్ మీదకి రావాలి. I'm waiting for that.
Making పరంగా బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే నైంటీ సిక్స్ తెలుగులో తీసుకురావడంలో బిగ్గెస్ట్ ఛాలెంజ్ యాక్టర్స్ actors పరంగా.
మేకింగ్ కాదు అది, it's a ninety six cinema making film కాదు అది, it's a feel. అంటే ఆ రెండు పాత్రల మధ్యలో అద్భుతంగా తను ఆ డైరెక్టర్ ట్రావెల్ చేసిన విధానం. సో అది తెలుగులో రేపు మార్నింగ్ షో పడ్డాకే ఎవరికైనా అర్థమవుతుంది. ముందు ఎన్ని న్యూస్లు వచ్చినా నేను తీసుకోవటానికి రెడీగా ఉన్నాను.
సినిమా చూసి సినిమా చూసాక ప్రేమ్ కుమార్ అని ఫిక్స్ అయ్యారా? అంటే తెలుగు డైరెక్టర్.
సినిమా చూసి బయటకు వచ్చి ప్రొడ్యూసర్తో అగ్రిమెంట్ చేసి డైరెక్టర్ని పిలిచి అక్కడే కన్ఫర్మ్ చేశారు, you are doing Telugu అని. మరి తను చేస్తాడా లేదని డౌట్ ఉండగానే is come forward.
నేపథ్యం ఎక్కడ తీసుకుంటారు? నేపథ్యం ఏమైనా ఎక్కడ తీసుకుంటారు?
Vizag background
Vizag.
Galla Galla Ashok cinema cancel అయిందని అది రాజ్ కుమార్తో చేస్తున్నారు కదా, దాని తర్వాత చేస్తున్నారు అంటున్నారు.
అంటే అదేనమ్మా క్యాన్సల్ అవ్వడం అనేది. ఇప్పుడు నేను అదే చెప్పాను కదా ఇందాక, ఆరో సినిమా ఎప్పుడు సార్ అంటే, ఒక సినిమా షూటింగ్ దగ్గర నుంచి సినిమా రెడీ కావటానికి చాలా రీజన్స్ ఉంటాయి. సో అది ఎలా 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 షిఫ్ట్ అవ్వుకుంటూ వస్తూ ఉంటాయి. సో అలా జరిగేదే ఇది. క్యాన్సల్ అయింది, what next, ఇవేం ఉండవు నాకు. ఈ సినిమా ఎలా వర్కౌట్ అవుద్ది, ఈ సినిమా ఆడాలంటే నేను ఏం చేయాలి అదే చేస్తాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.